ఎంత వస్తుంది పెన్షన్?
నాలుగు వేలు వస్తుంది. నాలుగు వేలు పెంచింది
ముందు ఎంత వచ్చేది పెన్షన్?
రెండు వందలు.
ఇంతకుముందు మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు కదా, సంతోషమేనా?
ఉండేటది.
చంద్రబాబు వచ్చిన తర్వాత ఒక్కసారి నాలుగు వేలు మూడు వేలు కలిపి
చంద్రబాబు పాలన కోసం బాగుంది అంటున్నారా, బాగోలేదు అంటున్నారా?
చంద్రబాబు పాలన బాగానే ఉందండి.
జగన్ పాలన బాగుంది అంటున్నారా?
జగన్ పాలన
ఏం చేస్తుంటారు?
తాకలలో
ఇంకా బట్టలు ఉతుకుతున్నారా?
లేదండి, ఉతకలేక ఆపేసిను. అదే నాలుగు వేలు పెంచేంత మందులు తెచ్చుకునే కాలం గడుపుకుంటాను.
ఎంత ఎంత వస్తుంది పెన్షన్ ఇస్తున్నారా మీకు?
నాలుగు వేలు వస్తుంది. వస్తాను.
ఇంతకుముందు ఎంత ఇచ్చేవారమ్మా?
మూడు
ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచుతాను పెంచేశారు అయితే చంద్రబాబు.
తెచ్చాడు.
సమయానికి ఇస్తున్నారా మరి?
సమయానికి ఇస్తుండాలి. ఇంటి ఇస్తుండారు, ఇంటికి వచ్చి ఇస్తున్నారు, దాంట్లో ఏం లోటు లేదు.
ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారా?
కానీ
ఇంతకుముందు మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు కదా, సంతోషమేనా?
ఆ సంతోషం అంటే ఇంక సంతోషం లేకుండా ఎట్టుంటుంది?
ఏ ఏ ఆ డబ్బులు దేనికి ఉపయోగించుకుంటున్నారు మీరు?
హాస్పిటల్ మందులకి
ఒకవేళ పెన్షన్ రాకపోతే ఏంటమ్మా పరిస్థితి?
ఇంకెట్టో తంటాలు పడే అబ్బన మా కొడుకులను కూతుర్లను అడుక్కునేది, తెచ్చుకునేది, ప్యానం పోసుకునేది,
అంటే ఇప్పుడు ఎవరిని అడు అడగకుండా మీ కాళ్ళ మీద మీరే బతికేస్తున్నారు.
అంతే.
ఓకే, సంతోషమైతే.
సంతోషమే.
ఏం చేస్తుంటావమ్మా?
ఏటి చేయలేదు బాబు, ముసలి అయిపోయాను, ఇంకేం చేస్తాం బాబు.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా పింఛను?
నాలుగు వేలమ్మా ఇస్తాను రమ్మా.
సమయానికి ఇస్తున్నారా? ఇంతకుముందు ఎంత వచ్చేది పింఛను?
రెండు వందలు మూడు వేలు వెయ్యి రూపాయలు ఇలాగ పెంచుకుంటూ వచ్చారు బాబు.
మరి ఇప్పుడు చంద్రబాబు నేను అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అయితే నాలుగు వేలు చేస్తా అన్నాడు, చేశారా మరి?
చేశారమ్మా, చేశారు, ఇచ్చారమ్మా, ఇస్తాను రమ్మా,
చేశారా? మరి ఇస్తున్నారా సమయానికి? సమయానికి ఇస్తున్నారా లేదంటే ఉంచేసుకుంటున్నారా వాళ్ళు?
ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారమ్మా, ఉంచుకోలేదమ్మా, ఇస్తాను రమ్మా.
అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది మరి మీకు?
అమ్మ అలాగే మందులకి మాకుకి తినడానికి టీ టీ నీళ్ళకి వస్తున్నాయమ్మా.
చూడమ్మా, వస్తున్నాయా? బాగానే ఉంది ఇప్పుడు అందరికీ, మీ అందరికీ ఈయన వచ్చిన తర్వాత.
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది, ఇప్పుడే బాగుందమ్మా.
ఇంతకుముందు బాగుండేదా? ఇప్పుడే బాగుందా?
నాలుగు వేలు మరి ఇష్టం వచ్చినట్టు సరిపోతున్నాయి. <laughs>
అంటే జగన్ ఉన్నప్పుడు కన్నా చంద్రబాబు ఉన్నప్పుడే బాగుందా? ఇక్కడ ఏం చేస్తుంటారు బాబాయ్?
నేను కూలి ముఠా పని చేసేవాడిని. ఇప్పుడు ఏదంటే అదే వెనకాదల. అలా జగన్ ఉన్నప్పుడు మూడు వేలు పింఛను ఇస్తామన్నారు, మూడు వేలు పింఛను ఏం లేదు. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. అలాగే ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేసాడండి. అలా చంద్రబాబు వచ్చిన తర్వాత ఒక్కసారి నాలుగు వేలు నాలుగు పింఛను ఇస్తున్నానంటే నాలుగు వేలు మూడు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు పింఛను ఇచ్చాడండి. ఏడు వేలు పింఛను ఇస్తే ఆనందంగా మా ఇంట్లో దండం పెట్టుకుంది మా ఆవిడ, మా ఆవిడ వాడ ఆనందంగా దండం పెట్టుకుంది. తర్వాత అందట్లో నీళ్ళు వచ్చేయండి. నీళ్ళు వచ్చిన తర్వాత పాతిక వేలు మా ఇంటికి ఇక్కడ కృష్ణా నదిలండి పాతిక వేలు డబ్బులు, తర్వాత కూరగాయలు గీరగాయలు మొత్తం, తర్వాత బియ్యం బస్తా పాతి కేజీలు బియ్యం బస్తా అన్ని సదుపాయాలు చేశాడు.
కృష్ణలంక మీది? ఇక్కడే.
నెల అవుతాడు ఇంటికాడకు వచ్చి మా ఏంటి నన్ను లేపు డబ్బులు ఇస్తారండి. నన్ను లేపు డబ్బులు ఇస్తాను, నా పాతిక ఏంటి పింఛన్ డబ్బులు
ఎంత వస్తుంది పెన్షన్?
నాలుగు వేలు అండి.
మిమ్మల్ని లేపే మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
అలాగే అలా జరిపిస్తారు ఇంతవరకు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు అన్యాయం ఎవరికి చేయలేదు. అయితే ఒకటి మేము కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అయినా సరే మాకు చంద్రబాబు నాయుడు అంటే అభిమానం, అటు ఉండాలి.
ఏం కమ్యూనిస్ట్ పార్టీ అంటున్నారు, చంద్రబాబు అంటే అభిమానం చూపిస్తున్నారు. ఏం చేశాడు చంద్రబాబు?
ఏమండి మరి కుగుడు పెట్టేవాడు కావాలండి. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అంతసేపు రుబాబు చేసి ఇది కానీ మనకు కావాల్సింది కూడి పెట్టేవారు కావాలా, కూడి పెట్టేవాడు కావాలా. ఒక ఇష్టం వచ్చింది పాతిక వేలు. నా పిల్ల పాపలతో నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా పిల్ల వాళ్ళకి అది రూపాయి పాప ఇచ్చాం, వాళ్ళకి చీరలో పెట్టాం ఆనందంగా. నా ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు, వాళ్ళకి ఆడపిల్ల కూడా సూరు మనకంట వచ్చే డబ్బులు వాళ్ళకి కూడా ఇచ్చాం ఆనందంగా. ఆ చంద్రబాబు నాయుడిని ఏరుకుంటున్నారు. ఆ బాబు మా వాళ్ళకి మాకు ఇచ్చాడు, మా నాన్న వాళ్ళకి మాకు కూడా డబ్బులు ఇచ్చాడని ఆనందంగా చేశారు.
పేదోళ్ళంతా హ్యాపీగా ఉన్నారా చంద్రబాబు పాలన వల్ల?
ఇప్పుడు మీ దయవల్ల చెప్తాను, పెన్షన్ టైం ఏం అవ్వలేదు.
పెన్షన్ టైంకి వస్తుంది అన్నారు. పెన్షన్ టైం పెన్షన్ టైంకి ఆ నాలుగు వేలు ఇవ్వడం వల్ల మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు?
ఉపయోగం అంతే, ఈ డ్వాక్రా అంతే కదండి, మీకు తెలియదు డ్వాక్రా అంతే. ఆ డ్వాక్రా కొట్టుకోవడం అది ఏదో తర్వాత ఆడతా పడతా నేను పనికి వెళ్తుంటా, అది ఇంట్లో అలాగా గడుతుంది. అది
చంద్రబాబు పాలన మీరు పనికి వెళ్తుంటారు కదా ముఠా పనికి, మీతో పాటు ముఠా వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏమంటున్నారు అసలు చంద్రబాబు పాలన కోసం? బాగుంది అంటున్నారా, బాగోలేదు అంటున్నారా?
చంద్రబాబు పాలన బాగానే ఉందండి, ఇప్పటి వరకు ఏం తేడా లేదండి.
జగన్ పాలన జగన్ పాలన బాగుంది అంటున్నారా?
జగన్ పాలన అంటే ఏముంది ఇంట్లో ఇప్పుడు మా మా ఇంట్లో మా ఇద్దరు మనవలారు మనవరాలు ఇద్దరికి కూడా చెరు చెరు పదమూడు వేలు ఇరవై ఆరు వేలు వచ్చాయి. అదే మామ జగన్ ప్రభుత్వం ఒకరికే పదమూడు వేలు. ఆ పదమూడు వేల్లో పదిహేను వందలు ఎంత అంటే మళ్ళీ పుస్తకాలకి బ్యాగులకి కటింగ్ చేసుకున్నట్టు మా మనవరాళ్ళు చెప్తున్నారు. ఈ రోజున ఇరవై ఆరు వేలు వచ్చాయి. ఇరవై ఆరు వేల్లో ఒక్క రూపాయి కూడా కట్టకంటే ఇరవై ఆరు వేలు బ్యాంకులు వచ్చింది. అదేంటి మరి కావాల్సింది? మరి ఎవరన్నా కూడి పెట్టిన వాళ్ళు చెప్పుకుంటాంగా. అదే
పనులు దొరుకుతున్నాయి ఇప్పుడు మరి?
మళ్ళీ పర్లేదు అలాగా, అది కాదు ఒక రోజు లేకపోతే ఒక రోజు అలా పర్లేదండి.
అయితే చంద్రబాబు పాలన బాగుందంటారు బతకడానికి.
ఇప్పుడు బాగానే ఉందండి, ఏం బాగా
అన్నా క్యాంటీన్లు గట్టా ఉన్నాయా కదా?
అన్నా క్యాంటీన్లా మూడు పూటలు ఇంటికాడ కోడి పెట్టకపోయినా పదిహేను రూపాయలు అట్టుకుని వెళ్ళిపోతే మూడు పూటలు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం హాయిగా శుభ్రం పెడితే చాలండి.
బాగానే పెడుతున్నారు అక్కడ.
పొద్దున్న టిఫిన్ సరిపోద్ది, మధ్యాహ్నం భోజనం కూడా సరిపోద్ది. ఎంత అంతనే పెడతారు చాలు. సాంబారు, పెరుగు, ఏంటి నిమ్మకాయ పచ్చడి మాకు చాలండి.
అంటే పేదవాడు తినడానికి బాగానే ఉంటుందా?
బాగా కాదు, కృష్ణలంక అంతా కృష్ణలంక బోర్డు జనం వస్తారు బైకులు వేసుకొని. వాళ్ళు ఉన్నవాళ్ళు నేను అని కాదు, తినాలా. మహానుభావుడు పెట్టాడు ఎన్టీఆర్ అని ఎన్టీఆర్ పెట్టింది ఈయన కాదు. అందరూ కూడా శుభ్రం సంపూర్ణంగా తింటాను, సంపూర్ణంగా మహానుభావుడిని చెప్పుకుంటాను. అది.
ఎలా ఉందన్న ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సర కాలం పూర్తి అయిపోయిందన్న, ఎలా ఉంది అసలు పరిపాలన? ఆయన పరిపాలన సామాన్యులకి ఏమనిపిస్తుంది అసలు?
చంద్రబాబు గారు పరిపాలన చెప్పాలంటే అది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు లేరు ఆయనకి. అలా అని ప్రభుత్వం అన్నాక చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, అది ఎవరికైనా సాధ్యమే, అది సరిదిద్దుకుంటారు ముందు ముందు.
అంటే నార్మల్గా ఇక్కడ సామాన్యులు మన మధ్యతరగతి వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ బతకడానికి ఎలా అనిపిస్తుంది ఆయన పరిపాలన?
ఇప్పుడైతే బాగానే ఉంది. ఆయన విజనరీ లీడర్ అనడానికి ఇదే ఉదాహరణ.
అంటే ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరుస్తున్నాము, పెన్షన్ ఇస్తున్నాము, అంటే మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసాము, అట్లనే మెగా డిఎస్సి తీసాము, అట్లనే రీసెంట్ తల్లికి వందనం వేసాము, అంతకుముందు గ్యాస్ ఇస్తున్నామని చెప్తున్నారు. నిజంగా ప్రజలందరికీ అందుతున్నాయా, వస్తున్నాయా అర్హులు ఉన్న వాళ్ళకి?
ఎందుకు రేట్ల నాకే వచ్చింది, ఇద్దరు పిల్లలు, పదమూడు వేలు రెండు, గ్యాస్ ఒకటి వచ్చింది, ఎనిమిది వందల అరవై చిల్లర వేసారు.
మీకేమొచ్చాయి?
ఇంకేంకేం కావాలి? మళ్ళీ ఫ్రీ బస్ ఆగస్టు ఒకటో తేదీ, ఐదో పదిహేనో తేదీ అనౌన్స్మెంట్ చేశారు మినిస్టర్ గారు. ఇంకేం కావాలి?
అంటే గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో మీకు బతకడానికి ఎలా ఉండేది, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
బతకడం తర్వాత విషయం, భయప్రాంతానికి గురయ్యాం మేము. ఎవరైనా ఇలా సామాన్యంగా వీడియో మాట్లాడితే వాళ్ళకి స్కెచ్ చేసి చాలా దారుణంగా ఉండేది. వాళ్ళ బిజినెస్ మీద దెబ్బ, పని మీద, లేకపోతే కొట్టేయడం, అలా ఎన్నో చూసాం మేము న్యూసుల్లో. అది
అంటే గత ఐదేళ్ళకి ఇప్పటికి ఏంటి మార్పు అంటే ఏం చెప్తారు అసలు?
చాలా మార్పు ఉంది. తుఫాన్ వచ్చే టైంలో ఎలా ఉంటుంది ఆకాశం మబ్బు, రోహిణి కార్తీ టైంలో సూర్యుడు ఎలా ఆకాశం మబ్బు ఉంటుంది, అంత తేడా ఉంది.
బాగానే చేస్తున్నాడా చంద్రబాబు?
సమస్య లేదు, బాగానే చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, మెయిన్ ఇంకా బాగా అభివృద్ధి అయిద్ది, చెందిద్దని నా అంచనా.
గతంలో అభివృద్ధి ఎక్కడా లేదు అన్నారు, మరి ఇప్పుడు అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చేస్తున్నారా చంద్రబాబు?
అభివృద్ధి ఇంకేం కావాలండి? రూల్ ఆఫ్ లా ఎలా నడుస్తుంది ఇప్పుడు? అప్పుడు చూసారా మీరు రూల్ ఆఫ్ లా గత ఐదేళ్ళ ప్రభుత్వంలో? లేదు కదా, సరిగ్గా లేదు. ఒక డీజీపీ స్థాయి, ఐపీఎస్, డిఐజీ స్థాయి వాళ్ళకి మినిస్టర్లు అవమానపరిచిన వీడియోలు కూడా మీరు చూశారు, మైనార్టీ చూసి ఉంటారు మీరు. మరి అది దాన్ని బట్టి ఇప్పుడు చూసుకోండి. అంతే.
ఇప్పుడు తల్లికి వందనం మీకు పడింది అంటున్నారు, ఇద్దరికి పడింది అన్నారు. ఇంతకుముందు ఒక్కరికి పడేది, సో ఒక్కరికి పడడానికి ఇప్పుడు ఇద్దరు పడడానికి ఏ విధంగా ఉపయోగపడతాయి మీకు ఆ అమౌంట్?
సామాన్య ప్రజలు ఒకటే కోరుకుంటారండి, కూడు గుడ్డ నీడ, ఇలాంటి అభివృద్ధి పనులు, డెవలప్మెంట్ కావాలి. మెయిన్ రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి. దానికి తగ్గట్టుగా మనం ఉండే ప్రజెంట్ ఇప్పుడు సిటీలో ప్రజలు, మధ్యతరగతులు అభివృద్ధి చెందాలి. ఇది ఒకటే కోరుకుంటున్నాం మేము ప్రభుత్వానికి.